ఎరుకను విడిపించుట రెండు. ఇలువెల్లగొట్టి పొమ్మన తలవాకిలి ముంగిలిండ్లు ద్వారంబరుగుల్ నలికి బహుచిత్రముగ్గులు పలువిధముగ బెట్టినట్టి పనిగత్తేవతుగా మీదట దీని పనిదీరే నెరుగా తనకై తానరుదెంచి తానే బయలును గంటే తనకై తానరుదెంచి తానే బయలును గంటే తనకే విఘ్నము గలిగే తన మాట తలపోయే వినుము సద్గురు జేరి గురు దక్షిణముగా నొసగించు ఎరుకకు పనియు మీదట దీరె చూడుమే పరుల గృహ కృత్యములు జేయు పనిగత్తేవతుగా మీదట దీని పని దీరే నెరుగా.
జై నిజగురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైనటువంటి శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో ఎరుకను విడిపించుట ఎందు రెండవ కందార్థం. ఈ కందార్థంలో గత కందార్థంలో ఏది శాశ్వతం కాదు, నీవు ఉన్నంత వరకే అని తెలియజేసినటువంటి గురుదేవులు గురు దక్షిణగా ఇచ్చిన పిమ్మట ఎలా ఉంటుంది, నేను ఎలా ఉంటాను అంటే ఎరుకను విడిచినటువంటి వారు ఎలా ఉండాలి, వారి యొక్క విధానం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టతతో వారి గురుదేవులైనటువంటి అచలర్షి దయానంద పొన్నాల రాజయోగి గారి ఆశీస్సులతో చక్కగా ఈ కందార్థాన్ని ఈ కందార్థాలన్నీ కూడా అందజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, ఇలు వెళ్ళగొట్టి పొమ్మన్నా తల వాకిలి ముంగిలిండ్లు ద్వారం బరుగుల్. ఈ కందార్థంలో శిష్య జాగరూకతతో శ్రద్ధగా గమనించు. ఇల్లు వెళ్ళగొట్టి పొమ్మనా, ఎప్పుడు వెళ్ళగొట్టి పొమ్మంటారు ఇల్లు అంటే? ఇల్లుని శుభ్రం చేసి పొమ్మనటం అనేది ఒక భావన. మనం గురుదేవునకు మన యొక్క తను మనం ధనస్సు అంటే ధనము, తను మన జ్ఞానాలను అర్పణ చేస్తాం. చేసిన పిమ్మట ఇంకా మనదేమున్నది అక్కడ? నేనెక్కడున్నాను? ఇంకా గురువుకు దేహార్థ ప్రాణములు సమర్పించిన పిమ్మట నేనెక్కడున్నాను? ఇల్లు వెళ్ళగొట్టి పొమ్మనా. అయితే గురువుకు ఇవి అర్పణ చేసిన పిమ్మట నేను లేనా? ఉన్నాను, మాట్లాడుతున్నాను కదా.
బోధ చెప్తూ ఉన్నారు కదా నిజానంద పోలోజు వీరయాచార్యులు, వారి గురుదేవునికి అర్పించిన పిమ్మట కూడా బోధ చెప్తూ ఉన్నారు కదా. తలవాకిలి ముంగిలిండ్లు ద్వారం బరుగులు నలికి బహు చిత్రముగ్గులు పలు విధముగా పెట్టినట్టి పనికత్తే వతుగా మీదట దీని పనిదీరే నెరుగా. అయితే అశరీరి లక్షణం ఎలా ఉంటుంది, ఎరుకను విడిచినటువంటి వారు ఎరుకలేక సేవించేటువంటి విధానం ఎలా ఉంటుంది అనేది ఈ కందార్థంలో ఉన్నది. అన్నీ తలవాకిలి, తలవాకిలి అంటే నాటి పోలోజు వీరయాచార్యులు. ఇప్పటికి కూడా మనకు మన గృహానికి తలవాకిళ్ళు ఉంటాయి. అంటే ముందరి వాకిలి అని, ముంగిలి ఇంటి ముందు మనం ముగ్గులు తీర్చిదిద్దేటువంటివి, ఇండ్లు అంటే ఇంటి లోపల లోపల ఉండబడేటువంటి గదులన్నీ కూడా, ద్వారం అరుగులు ద్వారబంధములు, అలానే ఆ ఇంటి మన ముందు అరుగు, లేకపోతే లోపల అరుగులు ఉంటాయి కూర్చునే దానికి వాటికి. అలికి వాటిని శుభ్రముగా అలికి, అలగటువంటి శుభ్రం చేయటం, దానికి కావలసినటువంటి నీరు వాటి పోసి శుభ్రం చేసి, బహుచిత్ర ముగ్గులు, ఎన్నో చిత్రములైనటువంటి రంగవల్లులు, అనేకమైనటువంటి చుక్కలతో పెట్టేటివి, లేకపోతే వారి వారి నైపుణ్యాన్ని బట్టి అందంగా తీర్చిదిద్దేటువంటి రంగవల్లులు, పలు విధముగా పెట్టినట్టి పనికెత్తేవతుగా. అయితే ఏదైనా ఆపిందా ఇల్లు వెళ్ళగొట్టి పొమ్మన్నాం అంటే నా తనువు మనస్సు ధనం గురువుకు అర్పణ చేశాను. చేసిన పిమ్మట నేను పని చేయట్లేదా? నా తనువేమన్నా గురువుగారు తీసుకెళ్లారా? లేదు కదా. అయితే ఇక్కడ ఉన్నది ఒక రహస్యం. పనికెత్తే వతుగా, ఒక పనికత్తెలా ఉండు. కారణం ఏంటి? అన్నీ గురువుకు సమర్పించినా కానీ నీ దగ్గర ఉన్న వాటితో నువ్వు పని చెయ్యి. అంతేగాని పని చేసినంత మాత్రాన ఆ అరుగులు, ఆ ముంగిళ్ళు, ద్వారాలు, బంధాలు అన్నీ ఎప్పుడైనా పనికత్తే తన సొంతం అనుకుంటుందా? తన సొంతం ఏమిటి? గురు రహస్యమే తన సొంతం. అంతేగాని ఇవన్నీ కూడా కాసేపు ఉండిపోయేటివి, పని చేసుకుని పోయేటివి. మొదట దీని పని తీరే నెరుక, పని తీరిపోయింది. తీరిపోయిన తర్వాత ఎరుక తనకై తానరోదెంచి తానే బయలును గంటే తనకే విజ్ఞము కలిగే తన మాట తలపోయా. ఇది ఎలా వచ్చింది? ఇది తనకై తాను అరుదించింది. పిలవని పేరంటం, చెప్పని వక్క పొద్దు ఇది. దీన్ని ఎవరు రమ్మని పిలవలేదు. అయితే అలా వచ్చినది ఏమైనది గురుదరిలో? తానే బయలును కంటే ఉన్న పరిపూర్ణాన్ని ఉండ చూపించేటువంటి సూచన ఏదైతే ఉన్నదో అది గురుదేవులు అందించిన పిమ్మట ఏమైంది? ఇది తనకే విజ్ఞము కలిగే, తనకే విజ్ఞం కలిగింది. విజ్ఞం అంటే ఏంది? తానే లేకపోవటం.
అది కలిగింది. కలిగి తన మాట తలపోయి, అప్పుడు తన మాట తలపోసేదానికి తలపోసినట్లయితే వినుము సద్గురు చేరి గురుదక్షిణముగా నొసగించి ఎరుకకు పనియు మీదట తీరే చూడుము పరుల గృహ కృత్యములు చేయు పనికత్తే వతుగా. సద్గురునకు మొట్టమొదటే చెప్పాను నేను, గురుదక్షిణగా అర్పించిన పిమ్మట ఏం అర్పించాను? గురుదక్షిణగా నా తనువుని అర్పించాను, నా మనసుని అర్పించాను, నా జ్ఞానం అనబడేటువంటి ధనాన్ని అర్పించాను. అలా గురుదక్షిణగా వసగించు ఎరుకకు పనియు మీదట తీరే చూడుమి. తను చేయవలసిన అంతకుముందు చేసేటువంటి పని వేరే, ఇప్పుడు చేసేటువంటి పని వేరే. అంతకుముందు చేసేటువంటి పని సర్వము నాదని, నా కుమారులని, నా భార్యని, నా గృహమని, నా మందిరమని చేసేటువంటి పని వేరే. ఇప్పుడు లేకనే చేసేటువంటి పని వేరే. అది సశరీర లక్షణముతో చేసింది పని అది. ఇది అశరీరిగా ఎరుకను విడిచిన దానిగా చేసేటువంటి పని. పరుల గృహకృత్యములు చేయు. ఇక్కడ ఏమైనది? ఇది వేరే వారి పనిని చేస్తున్నట్లుగా ఉన్నదే కానీ నేననేటువంటి భావన లేదు. ఇది శిష్యా జాగరూకత విన్నాయన. వేరే వారి గృహములో పని చేసినట్లుగా ఉన్నదే గాని ఇది తన స్వగృహమని తలపోయటం లేదు. ఆ పనికత్తె చందముగా తీరిపోయింది అక్కడికి. పనికత్తే వతుగా, ఆ పనికత్తి విధానంగా మీదట దీని పని తీరే నెరుగా ఎరికినట్లయితే గురు గూఢాన్ని, గురు మరుగును తెలిసినట్లయితే ఇదేనాయన ఎరుకను విడిపించటం అంటే అని తెలియజేశారు. తర్వాత ఇక్కడ అర్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.